ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరులో vpr ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూట యాభై మంది దివ్యాంగులకు నూట యాభై ట్రైసైకిళ్లను పంపిణీ చేశారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ vpr ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేస్తున్న సేవలు మరుపు రానివని, మా నియోజకవర్గంలో నూట యాభై మంది ట్రైసైకిళ్లు ఇవ్వడం సంతోషంగా ఉందని, కూటమి ప్రభుత్వం అన్ని విధాల హామీలు నెరవేరుస్తుందని ఆయన పేర్కొన్నారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ vpr ఫౌండేషన్ ద్వారా జిల్లా మొత్తం వెయ్యి ట్రైసైకిళ్లను పంపిణీ ఉందన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ప్రజలకు అండగా ఉంటుందని అన్నారు. vpr ఫౌండేషన్ ద్వారా మంచినీరు అందిస్తున్నామని, అలాగే క్యాన్సర్ రోగులకు ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తున్నామని తెలియజేశారు. విద్య, వైద్యం vpr ఫౌండేషన్ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి సహాయ సహకారాలతో ఏడు నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన కార్యకర్తలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసే ముఖ్య అతిథిగా మన వేదిక మీద ఉన్నటువంటి
ఉంటుంది.
కాదు, ఫౌండేషన్ నుంచి స్కూల్ పెట్టి నడుపుతా ఉన్నా, అంతా ఫ్రీ.
ఎంపీగా నన్ను ఎమ్మెల్యేగా నాగేశ్వరరావు గారిని గెలిపించిన తర్వాత ఒక్కసారన్నా ఖచ్చితంగా వచ్చి మీ అందరిలో మీరందరూ మమ్మల్ని గెలిపించిన దానికి ఖచ్చితంగా వచ్చి మీ అందరినీ చూడాలనే కోరిక, అట్నే మీ అందరితో కలిసి భోజనం చేయాలనే కోరికతోని ఈ సమావేశం, ఆత్మీయ సమావేశం పెట్టడం. ఇది ఒకసారే ఉండదు, ఇది ఇంకా కూడా ఖచ్చితంగా మీకు ప్రతి మండలంలో కూడా ఇట్లా ముందుకు తీసుకుపోతాం, సమయం బట్టి చేసుకుంటా వస్తాం. ఈరోజు ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం కూడా చాలా సంతోషం ఈరోజు, ఎందుకంటే అది మనస్ఫూర్తిగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నాకు పర్సనల్గా దాదాపు అది ఇంకొక మూడు నెలలు నాకు మనశ్శాంతి. ఈరోజు మనం ఇటువంటి కార్యక్రమం చేసాము, చాలా సంతోషమే. రేపు ఆత్మకూరులో కూడా ఇరవై మూడో తేదీ ఇదే కార్యక్రమం పెట్టున్నాం. అక్కడ కూడా మన మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు సహకారంతో రేపు ఇరవై మూడు అక్కడ సేమ్ ఇదే కార్యక్రమం అక్కడ కూడా పెట్టున్నాం. ఆత్మీయ సమావేశం, అట్నే ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం. దాదాపు నా కాన్స్టిట్యున్సీస్లో ఒక వెయ్యి మంది ఇప్పటి వరకు మాకు ఒక కమిటీ లాగా పెట్టి గ్రామాల్లో పోయి కనుక్కొని ఎవరు లబ్ధిదారులు, ఎవరికి ఇవ్వాలా అనేది ఒక పెద్ద కార్యక్రమం. ఇది కూడా ఎవరికైనా మిస్ అయి ఉంటే కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. దానికి కూడా మీరు ఎవరన్నా మిస్ అయ్యి మీ ఇంటి పక్క వాళ్ళు కానీ ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా తప్పకుండా మీరు చెప్పండి, తప్పకుండా కూడా అవి కూడా అందిస్తాం. నేను ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉన్న ఆర్థికంగా మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప మనసుతో ఈరోజు మనం ఇండియాలో ఉన్నాము కాబట్టి పైన మనకి బీజేపీ సపోర్ట్ ఉంది. బీజేపీ మనకి నరేంద్ర మోడీ పోటీ ప్రైమ్ మినిస్టర్ ఉండడం మన అదృష్టం. ఆ కూటమి ప్రభుత్వంలో మనం ఉండడం చాలా అదృష్టం మన రాష్ట్రానికి. పవన్ కళ్యాణ్ గారి లీడర్లు మనతోటే ఈ కూటమి భాగంలో జనసేన, అట్లనే బీజేపీ, తెలుగుదేశం ముగ్గురం కలిసి ఖచ్చితంగా ముందుకి మంచి మనసు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా నేను పెద్ద నువ్వు చిన్న అనేది లేకుండా ఈ కూటమి ముందుకు పోవాలి. పోతేనే ప్రభుత్వం కూడా మనం ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. సూపర్ సిక్స్ అని ఏదో వైఎస్ఆర్సీపీ ఏదో అనవసరమైన మాట మాట్లాడుతున్నారు. సూపర్ సిక్స్ ప్రతి ఒక్కటి కూడా జరగబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ తల్లికి వందనం. నిన్న మీరందరూ కూడా చూసుంటారు. మేలో కానీ జూన్లో కానీ ఖచ్చితంగా ఇవన్నీ ఈ కార్యక్రమాలు కూడా చేయాలని మన ముఖ్యమంత్రులు ఖచ్చితంగా చేస్తారు చంద్రబాబు నాయుడు. ప్రతి దగ్గర కూడా మీరు ఇంకోటి కూడా గమనించారా, మొన్న కందుకూరు వచ్చాడు. మీ కందుకూరు మున్సిపాలిటీకి దాదాపు యాభై కోట్లు అనౌన్స్ చేశాడు. ఆల్రెడీ దానికి తగ్గ పనులు కూడా స్టార్ట్ అయి ఉన్నాయి. ఎమ్మెల్యే గారు, నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే చెప్పండి.
స్టార్ట్ అయింది. సో మాట మీద ఉండే ముఖ్యమంత్రులు మనకి చెప్పిన మాట ప్రకారం నాకు తెలిసి స్టార్ట్ అయినాయి అని తెలిసింది. సో యాభై కోట్లు ఆ రోజు చెప్పిన తర్వాతనే వెంటనే పనులు స్టార్ట్ చేయడం, ఏదో మైకు చెప్పి ఏదో వెళ్ళిపోవడం కాదు. ఇది మంచి ప్రభుత్వం. మీ అందరూ కూడా మమ్మల్ని ఇద్దరిని గెలిపించిన దానికి ఈరోజు ఇప్పటికే చాలా లేటు, అందరూ వెళ్ళిపోతా ఉన్నట్టున్నారు. మీ అందరూ గెలిపించిన దానికి మీ అందరికీ నా అభినంద అభినందనలు. ఇంకా లేట్ చేయను. అంటే మన ఎమ్మెల్యే గారు ఇప్పుడే జీకేఎన్ కెనాల్ గురించి, వైడనింగ్ గురించి ఇప్పుడే చెప్పారు. దాన్ని కూడా ఖచ్చితంగా దాన్ని చేపించే బాధ్యత నాది, దాన్ని చేపిస్తాం. తర్వాత కొంతమంది ఇప్పుడు వాటర్ ప్లాంట్లని ఇటువంటి ఇచ్చారు, అవి కూడా ఖచ్చితంగా నేను చేపిస్తాం. ఓన్లీ థింగ్ నేను చెప్పేది ఒకటే, మరీ మూడు వందలు రెండు వందలు ఉంటే మేము చేయలేము. కనీసం ఒక వెయ్యి మంది పాపులేషన్ ఉన్న దగ్గర ఈ ప్లాంట్ పెడుతున్నాం. మెయింటెనెన్స్ కూడా vpr ఫౌండేషన్ చూసుకుంటుంది, మీరేం ఒక్క రూపాయి పెట్టలేదు. ప్రతి ఒక్కటి కూడా మా ఫౌండేషన్ వారు వచ్చి చూసుకుంటారు. ఈ వాటర్ ప్లాంట్లు ఖచ్చితంగా నేను విదిన్ పది రోజుల్లోనే మా మనుషులు వచ్చి చూసుకొని ఎక్కడెక్కడ పెట్టాలో కూడా ఖచ్చితంగా పెట్టేదాన్ని చూస్తాం. ప్రతి ఒక్కరిని కూడా మీ అందరికీ చెప్పేది ఒకటే, మీరందరూ మంచి ప్రభుత్వంలో ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే బాధ్యత మీ అందరిది. మీ అందరు బాగుంటే ప్రభుత్వం బాగున్నట్టే. మీ అందరిని కోరుకునేది కూడా ఏదున్నా మీ ఎమ్మెల్యేగా దృష్టికి తీసుకురండి, సమస్యలు ఉంటే నా దగ్గరికైనా తీసుకురండి. సమస్యలు పరిష్కరించేదానికే ఈ ప్రభుత్వాలు ఉండే. దివ్యాంగులు ఎలక్షన్ అప్పుడు నేను పోయిన గ్రామాల్లో కొన్ని దగ్గరలో చూసి ఆ రోజే నా మనసుకి ప్రతి ఒక్కరికి కూడా మనం చేయగలిగింది కదలిక. ఈ ట్రైసైకిల్ ఇచ్చేదే ఒక మనిషి కదలాలంటే ముందు చాలా అవసరం. ఆ కదలిక కోసమే ఇటువంటిది ఈ కార్యక్రమం చేయడం. మనిషి కదల కదలగలిగితే ఏదైనా చేయగలుగుతాడు. అది లేనప్పుడు ప్రతి మనిషి కూడా చిన్న మనసు చేసుకుంటాడు. ఈరోజు మీ అందరూ కూడా పెద్ద మనసు చేసుకోవాలనే కోరికతోనే ఇది చేయడం. లేదంటే ఇంటికాడ కూర్చొని చిన్న మనసుతో మనిషి కుమిలిపోతాడు, అటువంటిది ఉండకూడదు. ప్రతి మనిషి కూడా నేను ఫలానా దగ్గరికి పోగలుగుతాను అనే దీంట్లో ఇటువంటి కార్యక్రమం నేను తీసుకోను. ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు ఇది ఒకసారి ఛార్జ్ చేస్తే ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు మీరు పోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకునేది, చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూసి ఈరోజు. ఇటువంటి రోజులు నాకు ఎప్పుడు కూడా మర్చిపోని రోజులు. ఎందుకంటే ఇంతమందిని మనం కనీసం మనం కదలగలుగుతారు మనం ఇచ్చే సహాయంతో అనేదే నా కోరిక.
ఈరోజు ఈ కార్యక్రమం మీ అందరి మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవన్నీ కూడా నెరవేర్చాలి, మన ప్రజల మనసులు గెలవాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజల కోసం గత ప్రభుత్వంలో చేసిన విధ్వంసాన్ని గాడిలో పెట్టి ప్రజలకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, పెద్దలు మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నారో మనందరం కూడా చూస్తా ఉన్నాం. నిన్నే మన జిల్లా పాత జిల్లా మార్కాపురానికి మన సీఎం గారు రావడం జరిగింది. మీ అందరూ కూడా చూశారు. మహిళా దినోత్సవం ఎంత గ్రాండ్గా జరిగిందో, చాలా అద్భుతంగా జరిగింది. ఈ రాష్ట్రంలో మహిళలు అలాగే బడుగు బలహీన వర్గాలు చదువుకున్న యువతని బాగు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పడుతున్న కష్టానికి మనందరం కూడా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన నియోజకవర్గానికి బీపీసీఎల్ పరిశ్రమ తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో చదువుకున్న యువకులకు, నిరుద్యోగ యువకులకి భారీ ఎత్తున రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం సస్యశ్యామలం కాబోతా ఉంది. అన్ని రంగాల్లో మన నియోజకవర్గానికి తోడ్పాటు అందించడం కూడా జరిగింది. నిన్ననే చెప్పాడు, ఇమీడియట్ గా బీపీసీఎల్ని వర్క్ తొందరగా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో మన నియోజకవర్గంలో చదువుకున్న యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మన ముఖ్యమంత్రి ఆ రోజు యువగళం పాదయాత్ర లోకేష్ బాబు గారు చెప్పిన మాట నిలబెట్టుకునే అవకాశం కూడా మన నియోజకవర్గానికి కలిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పార్లమెంట్ సభ్యులు చాలా ప్రాంతాల్లో వందలాది వాటర్ ప్లాంట్లు పెట్టి ఆ ఏదైతే ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలను కాపాడారు సార్. మీరు మా నియోజకవర్గంలో కూడా ఐడెంటిఫై చేశారు, మాకు కూడా ప్రత్యేక స్థానం కల్పించి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీ మార్కు చూపించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైతే కందుకూరు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని మమ్మల్ని భారీ ఎత్తు మెజార్టీ ఇచ్చారో రెండు వేల ఇరవై తొమ్మిదిలో దీనికంటే ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి మీ సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకొని పోతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆల్రెడీ టైం ఓవర్ అయింది.
పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు మాట్లాడాలి. మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి మహిళా సోదరిమణులు ఇంత భారీ ఎత్తున తరలివచ్చినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఇంకా ఐదు వందల పైన ఇంకా ఎంతమంది ఉంటే అంతమందిని ఎవరో చెప్తే రాసి ఇచ్చేయడం కాదు, స్వయాన మనుషులు పెట్టి ఎక్కడెక్కడున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళకి అవసరం ఉందా లేదా తెలుసుకొని వాళ్ళందరినీ కానీ ఐడెంటిఫై ఫై చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు నూట యాభై మందికి ఇవ్వాలంటే ఎవరైనా నమోదు కానోళ్ళు లేదా మనం రికగ్నైజ్ చేయని వాళ్ళు సడన్ గా ఊర్లో లేకుండా ఈ రోజు వచ్చి మేము కానీ మాకు కానీ కావాలంటే అటువంటి వాళ్ళ కోసం కానీ పది శాతం ఎక్కువ సైకిల్ తీసుకువచ్చి పెట్టున్నారు, ఎక్కడ కానీ వెనక్కి వెళ్ళకూడదని. ఈరోజు మీ అందరికి కోరేది ఒకటే, ఇటువంటి మంచి మనుషులు మనకు కావాలి, ఇటువంటి మంచి నాయకులు మనకు కావాలి. ఆ భగవంతుడు high education, high standards education. రోజు చాలా మందిని చూసాం, ఎన్నికల ముందు ఏదో నాలుగు మంచి పనులు చేసినట్టు చూపిస్తాం. అలా కాదు, రాజకీయాల్లో ఉన్నా, రాజకీయాలకు ముందున్నా, రేపు ఒకవేళ రాజకీయాలు వద్దనుకున్నా vpr గారి ప్రజలకు చేసే దానం సహాయం ఎప్పుడు మానడని కానీ మీ అందరికి మనవి చేస్తున్నాం.
ఆ ఉదాన్యత ఇది ఒక రోజు కాదు, వాళ్ళు ఏదో ఒక పది కిలోలు బియ్యమో లేకపోతే నాలుగు వస్త్రాలు ఇస్తే కాదు, ఇది జీవితాంతం ఆయన్ని మనస్ఫూర్తిగా అన్నదాత సుఖీభవ అన్నట్టుగా దాతా సుఖీభవ అనే విధంగా మాట్లాడాలని కోరుతూ, నాకు అప్పుడప్పుడు ఇంట్లో ప్రశాంతంగా పడుకున్నప్పుడు ఆలోచన వస్తుంది, ఎలక్షన్లో ఇరవై నాలుగు ఎలక్షన్ అప్పుడు ఏంటి తెలుగుదేశంలో సరైన పార్లమెంట్ క్యాండిడేట్స్ లేని పరిస్థితి. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి మనిషిని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వదులుకున్నారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. నిజం, ఇప్పుడు కూడా నేను అప్పుడప్పుడు ఆలోచిస్తా ఉంటే జరుగుతుంది. నిజంగా అది మన అదృష్టం, చంద్రబాబు గారి అదృష్టం, మనందరి అదృష్టం. అయితే నాకు ఆయన గురించి విన్న తెలుసుకున్న వ్యవహారం ఏంటంటే, ఆయన రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా జనసామాన్యానికి అంతా కూడా హెల్ప్ చేసే మనిషి, ఒక పెద్ద మనిషి. ప్రతి ఒక్కరిని కూడా నేను ఆయన ఇంతవరకు ఎవరి మీద కోపడటం నేను చూడాల, మాకున్న కొద్ది పరిచయాల్లో.
సౌమ్యుడు, అలాగే ఆయన సతీమణి గారు కూడా ఎంతో కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ బాగా వెనుకబడిన ప్రాంతం వారికి తెలుసు. మన నెల్లూరు జిల్లా అంటే అంత కన్నా డెల్టా లాగా మాట్లాడతారు అందరూ కూడా. ఇది చాలా మెట్ట ప్రాంతం. ఇది మా అందరికి కూడా మీ సహాయ సహకారం, నేను చెప్పింది మీ సొంతమే కాదు, మీ ద్వారా ప్రభుత్వం ద్వారా మా ఎమ్మెల్యే ద్వారా అలాగే మా అజీజ్ గారి ద్వారా చేయాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. మీరు దయవుంచి మా కందుకూరు మీద మంచి దృక్పథం. తర్వాత ఇదివరకు చూసాము ఎంతోమంది పార్లమెంట్ మెంబర్లు ఎవరు ఇక్కడికి వచ్చేవాళ్ళే కాదు, చూడలేదు అసలు వాళ్ళు. చాలామంది అయితే మా తరానికి ముందు వాళ్ళు అయితే ఇక్కడ అసలు వాళ్ళని చూసేవాళ్ళు కాదు, అసలు ఎలక్షన్ కూడా వచ్చేవాళ్ళు కాదు. అలాంటిది ఇవాళ ఒక మన కందుకూరు అదృష్టంగా భావిస్తున్నాను నేను. వారు ఆయురు ఐశ్వర్యాలతోటి బాగా ఉండాలని, మన లాంటి వాళ్ళందరూ కూడా సహాయం చేయాలని చెప్పి కోరుతూ.